ఆగస్టు మూడవ తారీఖున బహుజనుల ప్రజాప్రతినిధుల సన్మాన కార్యక్రమం లలిత కళా పరిషత్తులో సన్మాన ప్రోగ్రాం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి జిల్లాలో ఉండే యాదవ సోదరులు, యాదవ బంధువులు, యాదవ కుటుంబ సభ్యులు, యాదవ విద్యార్థి నాయకులు, యాదవ ఉద్యోగులు, యాదవ ప్రజాప్రతినిధులు మరియు జిల్లాలో ఉండే యాదవ సంఘం మండల నాయకులు, నియోజకవర్గం నాయకులు అందరూ ఈ బహుజనుల సన్మాన కార్యక్రమానికి వచ్చేసి విజయవంతం చేసిందిగా కోరుచున్నాం. అలాగే జిల్లాలో ఉండే బీసీ నాయకులు, వివిధ కులాల నాయకులు, బీసీ సంఘం నాయకులు, ఉద్యోగ నాయకులు, అన్ని వర్గాల నాయకులు వచ్చేసి ఈ బహుజనుల సన్మాన కార్యక్రమానికి విజయవంతం చేసిందిగా కోరుచున్నాం. అనంతపురం జిల్లా నాయకులు, తెలంగాణ నాయకులు, ఆంధ్ర నాయకులు, ప్రజాప్రతినిధులు అందరినీ ఈ సన్మాన కార్యక్రమం ఉంటుంది. జిల్లాలో ఉండే బహుజనుల బీసీ కులాల అన్ని కులాల నాయకులకి విన్నవిస్తున్నాం. అందరూ వచ్చి ఈ సన్మాన కార్యక్రమం విజయవంతం చేసేదిగా కోరుచున్నాం.
నిర్ణయాన్ని దృష్టిలో పెట్టుకొని అనంతపురం జిల్లాలో బహుజనుల సన్మాన ఆత్మీయ సన్మాన కార్యక్రమము ఆగస్టు మూడవ తారీఖున జరుగుతున్నది. ఈ కార్యక్రమాన్ని పోతుల నాగరాజు గారు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో కళాకారులను, ఉద్యోగులను మరియు ఉద్యోగస్తులను, కళాకారులను, మేధావులను వీరందరినీ సన్మానం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వచ్చేసి విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి యాదవ సోదరులైనటువంటి మిత్రులు, శ్రేయోభిలాషులు, మహిళలు, అందరూ విద్యార్థిని విద్యార్థులు ఈ కార్యక్రమానికి వచ్చేసి విచ్చేసి విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము.
లలితకళ పరిషత్తులో బహుజన సంఘం రిజర్వేషన్ పరిరక్షణ సమితి ద్వారా జరుగుతున్నది. కావున మన యాదవ సోదరులు, సోదరీమణులు, ఉద్యోగస్తులు, విద్యార్థిని విద్యార్థులు, రాజకీయ నాయకులు అందరూ వచ్చి జయప్రదంగా చేయవలసిందిగా కోరుతూ. ప్లస్.
ఫాలో చేయొచ్చు కదా అండి, ప్లీజ్. ఫాలో చేయొచ్చు కదా అండి, ప్లీజ్.